హలో ఎస్ ఫ్రెండ్స్, ఈ వీడియో మన appsc group 2 related some important current affairs ఉన్నాయి. ఆ యొక్క టాపిక్స్ ఆల్మోస్ట్ ఒక 80 current affairs టాపిక్స్ ఉన్నాయి. సో మనం ఈ వీడియోలో ఆ టాపిక్స్ ఏంటి డిస్కస్ చేద్దాం. ఇది మెయిన్గా మనకి ఆల్మోస్ట్ 80 current affairs టాపిక్స్ ఉన్నాయి. సైన్స్ & టెక్నాలజీ మనది జనవరి టు మార్చ్ వరకు మన ఇంపార్టెంట్ టాపిక్స్ని కవర్ చేయడం జరుగుతుంది. రిమైనింగ్ టాపిక్స్ అనేవి కమింగ్ వీడియోస్లో మీకు పీడిఎఫ్ రూపంలో అందించడం జరుగుతుంది. సో ఇదేంటంటే ఈ యొక్క పీడిఎఫ్ కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది. సో ఎవరైనా కావాలంటే డౌన్లోడ్ చేసుకుని చూడొచ్చు. సో మనం ఫస్ట్ టాపిక్లోకి వెళ్దాం. ఇవేంటంటే సమ్ వేరే సోర్సెస్ నుండి మనం current affairs తీసేసుకుని ఆ యొక్క ఇంపార్టెంట్ వాటిని ఫిల్టర్ చేయడం జరిగింది. సో మీరు బిఫోర్ మీరు ఈ యొక్క టాపిక్స్కి మీ ఏంటంటే కీ ప్రొవైడ్ చేయట్లేదు, బట్ ఏంటంటే మీరే ఒకసారి ఈ యొక్క టాపిక్స్ ఏంటి అవి ఏ రకంగా షార్ట్ నోట్స్ చేసుకున్నట్టు ఉంటే మీకు బిఫోర్ మీరు ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మీకు చాలా క్విక్ రివిజన్లో యూజ్ అవుతుంది. సో మనం టైం వేస్ట్ చేయకుండా ఈ యొక్క టాపిక్స్ మీరు చూడొచ్చు స్క్రీన్ పై. ఇవన్నీ లిస్ట్ ఆఫ్ టాపిక్స్. ఇవి టోటల్ ఆల్మోస్ట్ 80 ఉంటాయి, 80 వరకు. సో ఈ టాపిక్స్ ఏంటో ఒకసారి మనం చూద్దాం. ఫస్ట్ టాపిక్ ఇవన్నీ ఫస్ట్ ఏంటంటే సైన్స్ అండ్ టెక్నాలజీలే, బట్ ఏంటంటే ఎస్ఎన్డి కమ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది. సో అవి కూడా మనం చూసుకోవాలి. ఈ గ్రీన్ క్రెడిట్ ప్రోగ్రామ్ అంటే ఏంటని అడిగారు. సో మీరు జస్ట్ మీరు గూగుల్లో ఈ GCP green credit programme with the Hindu అని కొట్టండి, సమ్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆర్ఎల్స్ యూపీఎస్సి ఇన్ తెలుగు అని కొట్టినా సరే మీకు తెలుగు రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. సో ఆ రకంగా మీరు ఈ గ్రీన్ క్రెడిట్ ప్రోగ్రామ్ ఉంది కదా, సో 1 అవర్ ఒక సపోజ్ ఒక 3-4 లైన్ షార్ట్ నోట్స్ చేసుకున్నట్టు ఉంటే బిఫోర్ మీకు ఎగ్జామ్ ఉంది క్విక్ రివిజన్లో ఉంటుంది. నెక్స్ట్ యుఎన్ ఎన్విరాన్మెంటల్ అసెంబ్లీ 6 ఎక్కడ జరిగిందని అడిగారు. సో ఇది గూగుల్ అయితే సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది topic. CCAC climate and clean air conference 2024 ఎక్కడ జరిగిందని అడుగుతారు. సో దీని డీటెయిల్స్ మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. సిసిఏసి. నెక్స్ట్ గ్రీన్ వాషింగ్ అంటే ఇది UPSC previous year question. Green washing అంటే మీకు గూగుల్లో రైట్ సెర్చ్ చేస్తే ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఏంటంటే మీకు కీ ప్రొవైడ్ చేయొచ్చు, బట్ ఏంటంటే మీరు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయితే మీకు అడిషనల్గా ఓన్ ఇంట్రెస్ట్ పెడితే ఆ ఇంపాక్ట్ వేరే ఉంటుందని చెప్పి కీ ఇవ్వట్లేదు, జస్ట్ టాపిక్స్ నేమ్స్ మాత్రం ఇస్తున్నాం. Next GCF green climate fund అంటే ఏంటి. Next state of global climate fund ఎవరు రిలీజ్ చేస్తారని అడిగారు. దాంతోపాటు నేషనల్ క్లీన్ ఎయిర్ ప్రోగ్రామ్ అంటే ఏంటి, ఇది మన ఇండియాలో మనకి ఎయిర్ పొల్యూషన్ డీల్ చేయడానికి ఒక చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. సో ఇది మీరు చూడండి ఎన్సీఏపీలో ఏ ఏ వెరైటీస్ ఉంటాయని. దాని తర్వాత water prevention control amendment act 2024 ఉంది. యాక్చువల్లీ 1974లో ఫస్ట్ యాక్ట్ ఉంటుంది. దాని అమెండ్మెంట్ యాక్ట్ 2024, దాని అమెండ్మెంట్స్లో ఏ ఐటమ్స్ ఉన్నాయో మీరు చెక్ చేయాల్సి ఉంటుంది. NMGC national mission for clean Ganga, ఇది మీకు ఆల్రెడీ ప్రీవియస్ ఇయర్ వీడియోలో ఎన్ఎంజీసీ కోసం మీకు డీటెయిల్ ఎక్స్ప్లెయిన్ చేసాం, ఒకసారి మీరు చూడొచ్చు. దాంతోపాటు ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ రూల్స్ చూడాలి. ఇది మనకి చాప్టర్ 4లో ఉంటుంది ఎస్ఎన్టీలో. Plastic waste, solid waste and liquid waste management రూల్స్లో ఇది ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. సో అది మీరు దాని అమెండ్మెంట్స్ ఏముందో చెక్ చేయండి. తర్వాత బ్యాటరీ వేస్ట్ మేనేజ్మెంట్ దానిలోనే వస్తుంది. తర్వాత COP 16 conservation of migratory species ఉంది కదా, ఇల్లీగల్ మనకి ట్రేడ్ కూడా సైట్స్ కూడా దీనిలో వస్తుంది, సైట్స్ కూడా దీనిలోనే వస్తుంది. తర్వాత రామ్సర్ కన్వెన్షన్, ఇది ఇప్పుడు ఈ రెండు కూడా ఎప్పుడు న్యూస్లో ఉండే ఐటమ్స్. రామ్సర్ కన్వెన్షన్ కొత్తగా లిస్ట్లో ఏం యాడ్ చేశారు, వాటి యొక్క స్టేట్, రామ్సర్ సైట్ అది మీరు చూడాల్సి ఉంటుంది, దాని ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ ఏంటని. Wild life protection act 2022 ఉంది కదా, దాని అమెండ్మెంట్ రూల్స్ ఏంటి అడుగుతున్నారు. 1972లో ఫస్ట్ యాక్ట్ చేసాం కదా, సో అక్కడ 6 షెడ్యూల్స్ ఉండేవి. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే 4 షెడ్యూల్స్ ఉన్నాయి. ఆ 4 షెడ్యూల్ ఈ 6లో ఈ ఒక్కొక్క షెడ్యూల్ దేన్ని ఇండికేట్ చేస్తుంది, 4 షెడ్యూల్స్లో ఏమి ఇండికేట్ చేస్తుంది అని చెప్పి మీరు ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. సినిమా లెపర్డ్ స్టేటస్ ఎందుకంటున్నారు. తర్వాత India's first dolphin research centre ఎక్కడ ఉంది అని అంటున్నారు. డైరెక్ట్గా గూగుల్ సెర్చ్ చేస్తే ఆన్సర్ వచ్చేస్తుంది. నెక్స్ట్ సోలార్ రూఫ్ టాప్ పవర్ ఉంది కదా, ఇదేంటంటే మనకి సూర్యఘర్ యోజన అని సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఉంది. ఆ యొక్క స్కీమ్ పార్ట్లో ఇది మీకు ఉంటుంది. తర్వాత electricity electric mobility promotion scheme దీనిలోనే ఉంటుంది. తర్వాత యూరియా గోల్డ్ అంటే ఏంటి, gene therapy, genome India project, ఇవన్నీ కూడా డైరెక్ట్ గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. India AI mission, genome India project and gene therapy మనకి మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. క్రిస్పర్ క్రాస్ 9 అని చెప్పి ఒక మిషన్ ఉంటుంది, సిజర్ క్రిస్పర్ క్రాస్ 9 జీన్ ఎడిటింగ్ కోసం సంబంధించింది. సో ఇది మన సైన్స్ అండ్ టెక్నాలజీలో హ్యూమన్ రెవల్యూషన్ ఒక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. సో అది దీనికి సంబంధించింది, దానికోసం డీటెయిల్స్ తెలుసుకోండి. Satellite based toll collection system అంటే ఏంటి, తర్వాత NFC near field communication technology అంటే ఏంటి, ఇవన్నీ ఏంటంటే యూపీఎస్సీ ప్రిపేర్ అయినప్పుడు వాళ్ళు మీ డైరెక్ట్గా అప్లికేషన్ ఓరియంటెడ్లో మీకు క్వశ్చన్స్ వస్తాయి. బట్ ఏంటంటే మీకు ఈ యొక్క చెప్పలేం group 2 మెయిన్స్లో కూడా అప్లికేషన్ ఓరియంటెడ్లో వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి మీరు బిఫోర్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు అసలు ఈ టాపిక్స్ అంటే ఏంటో మీరు తెలుసుకోవాలి. ఎలక్ట్రానిక్ ఇంక్ అంటే ఏంటి, తర్వాత సంగం డిజిటల్ ట్విన్ ఇనిషియేటివ్ ఎందుకు వార్తల్లో ఉంది, తర్వాత ఎక్స్రే పోలరోమీటర్ శాటిలైట్ అంటే ఏంటి, తర్వాత Pushpak reusable landing vehicle, GSAT-20 satellite, INSAT 3DS weather forecasting satellite, Cartosat 2 satellite, ఇవన్నీ అంటే ఇస్రో లాంచ్ చేసే శాటిలైట్స్. ఇవన్నీ మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది రీసెంట్ current affairs. తర్వాత Proba 3 mission, Ingenuity Mars helicopter, తర్వాత Voyager 1, Uncover mission, HAPS high altitude sumoto satellites, Kulasekarapatnam spacecraft, station Shivashakti, తర్వాత మనకి ఇది డిసీజెస్ సంబంధించింది chapter 5 last chapter. Penicillin G అంటే ఏంటి, Mosquirix, rhodamine B, project Angarif, India's fifth generation advance and medium combat aircraft in chapter 1. So BrahMos missile, this is also chapter 1. Missile, BrahMos missile మనకి evergreen topic, supersonic cruise missile. తర్వాత high powered microwave weapons and all on chapter 1లో వస్తుంది. Akash Nag new generation missiles, fast breeder reactor chapter 2 or chapter 1 మనకి న్యూక్లియర్ టెక్నాలజీలు ఉంటుంది, ఎనర్జీ సోర్సెస్ కూడా ఉంటుంది. Carbon nano tubes, dry ice, తర్వాత ఈగల్ నెస్ట్ వైల్డ్ లైఫ్ శాంక్చురీ, తర్వాత Pobitora wildlife sanctuary, Pong Dam wildlife sanctuary, తర్వాత Kuno national park, Pench tiger reserve, Mudumalai tiger reserve, Kawal tiger reserve, Corbett Jim Corbett tiger reserve, green fuel alliance. ఇవన్నీ ఏంటంటే మనకి థర్డ్ చాప్టర్ బయోడైవర్సిటీలో వస్తుంది. సో మీరు ఈ యొక్క మేజర్గా tiger reserves, wildlife sanctuaries, national parks ఇవన్నీ చెక్ చేస్తారు. బట్ ఈ టాపిక్స్ మాత్రం మీరు స్పెసిఫిక్గా చూడాల్సి ఉంటుంది, ఎందుకంటే ఈ న్యూస్లో ఉన్న tiger reserves and wildlife sanctuaries and national parks. తర్వాత ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ మనకి చెప్పలేం, రిపోర్ట్ ఎవరు రిలీజ్ చేస్తారని చెప్పి కూడా అడగచ్చు. ఎయిర్ క్వాలిటీ రిపోర్ట్ ఇది United Nations water development report, sorry already United Nations release చేసేదే వరల్డ్ వాటర్ డెవలప్మెంట్ రిపోర్ట్. దీంతో పాటు ఫోర్త్ గ్లోబల్ ఈ వేస్ట్ మానిటరింగ్ ఎవరు రిలీజ్ చేస్తారని అడిగే. తర్వాత ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ అలయన్స్, తర్వాత biodiversity credit alliance, wetland city accreditation. So ఇవేంటంటే మనకి పేపర్ని మరీ టఫ్ చేయాలని వాళ్ళు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇట్లాంటి క్వశ్చన్స్లోకి వెళ్తారు. సో మీరు వీటి కోసం just 3 or 4 lines information gather చేసుకుని రెడీగా బై హ్యాండ్గా ఉంచుకోండి. తర్వాత coral bleaching, burning topic, deep sea coral reef, kumki elephants. రీసెంట్గా ఏపీ గవర్నమెంట్ కూడా కర్ణాటక గవర్నమెంట్తో ఒక ఎంఓయూ గుర్తుంచుకుంది ఈ కుంకి ఎలిఫెంట్స్ కోసం. తర్వాత ఎల్ఎన్జి లిక్విఫైడ్ నేచురల్ గ్యాస్, తర్వాత బయోఫ్యూల్స్, ఆల్వేస్ బయోఫ్యూల్స్ బర్నింగ్ టాపికే మనకి ఇథనాల్ కోసం ఇప్పుడు ఉంటుంది కదా, ఇథనాల్ బ్లెండింగ్ అని. సో బయోఫ్యూల్ రిలేటెడ్ టాపిక్ ఆల్రెడీ ఈ ఇథనాల్ 100. తర్వాత అల్జీర్స్ డిక్లరేషన్ దేనికోసం, తర్వాత గ్రీన్ ఫ్యూయల్ అలయన్స్ ఇండియా ఎప్పుడు స్టార్ట్ చేసింది, దీనిలో మెంబర్స్ ఎవరు, state energy efficiency index. So ఇట్లాంటివన్నీ ఏంటంటే ఇంపార్టెంట్ 80 టాపిక్స్ మనం ఫిల్టర్ చేసి ఇవ్వడం జరిగింది. సో మీరేంటంటే ఓన్గా దీన్ని నోట్స్ తయారు ప్రిఫర్ చేసుకుని ఎగ్జామ్ దగ్గర రెడీగా ఉంచుకోండి. అది ఈ వీడియో. నెక్స్ట్ కమింగ్ డేస్లో ఇంకొక వీడియోతో మనం ఆ ఏ టాపిక్స్ వస్తున్నాయో కూడా రిలీజ్ చేద్దాం. ఆల్మోస్ట్ మనం జనవరి టు జూన్ వరకు కరెంట్ అఫైర్స్ కవర్ చేసే ప్రయత్నం చేద్దాం. ఆర్ఎల్స్ మనకి ఎగ్జామ్ అక్టోబర్ నవంబర్లో అయినట్టు ఉంటే అప్పటి వరకు కూడా ఎస్ఎన్డి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని పీడిఎఫ్ రూపంలో ఒక వీడియో ఫార్మేట్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇదండి వీడియో. Thank you.